ఛానల్లోకి స్వాగతం. రేపు శనివారం జూన్ ఒకటవ తేదీ తులారాశి వారి యొక్క దినఫలాలు కనుక చూసినట్లయితే గుండె పగిలే నిజాలు ఉన్నాయి, జాగ్రత్తగా ఉండాలి. అయితే రేపటి దినఫలాలు తులారాశి వారికి ఏ విధంగా కనిపిస్తున్నాయి, ఏ అంశాల్లో అనుకూల ఫలితాలను చూస్తారు, అలాగే ఏ ఏ అంశాల్లో వారు జాగ్రత్తగా ఉండాలి అంటే ప్రతికూలతలను ఎదుర్కొంటారు. అలాగే తులారాశి వారు ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవడానికి చేయవలసినటువంటి దేవతారాధన ఏంటి, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా ఈ రోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. చిత్తూరు శ్రీ సమ్మక్క సారక్క తల్లి జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ముందు ప్రత్యేకంగా గవ్వలు వేసి జ్యోతిష్యం చెప్పబడును. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, అనుకున్న పనులు కాకపోవటం, కోర్టు సమస్యలు, సంతానం లేకపోవటం, భూమి ఇంటి సమస్యలు, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అలాగే దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. స్త్రీ పురుష వశీకరణం చేయబడును. తీరని సమస్యలకు ప్రత్యేకంగా పూజలు చేయబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు మరియు విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాలలో జన్మించిన వారు తులారాశికి చెందుతారు. ఇది రాశి చక్రంలో ఏడవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. ఈ తులారాశి వారు ఆకర్షణీయంగా ఉంటారు. అందచందాలపై ఆసక్తి చాలా ఎక్కువగా ఉంటుంది. అలంకార ప్రియులనే చెప్పుకోవాలి. అలాగే సౌందర్యాన్ని మెరుగుపరుచుకోవటంలో అధిక శ్రద్ధను కనబరుస్తూ ఉంటారు. ఈ రాశి స్త్రీలు నిలువెత్తు అద్దం ముందు నిల్చుని తమ అందచందాలను చూసుకుని మురిసిపోతూ ఉంటారు. అలాగే తులారాశికి చెందిన పురుషులకి కూడా అందచందాలపై ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. ఇతరులను ఆకర్షించడానికి ఎప్పుడూ కూడా అందంపై ఆసక్తిని కనబరుస్తూ ఉంటారు. అలాగని తెలివితేటలు లేవు అనుకుంటే మాత్రం చాలా పొరపాటు. అందంపై ఎంత ఆసక్తి ఉంటుందో అదేవిధంగా అంతటి తెలివితేటలను కూడా వీరు కలిగి ఉంటారు. అత్యంత నేర్పరితనాన్ని వీరు కలిగి ఉంటారు. ఎత్తులకు పై ఎత్తులు వేస్తారు. అలాగే జీవితంలో నిందలు, ఆరోపణలు వీరిని బాధించినా కానీ కృంగిపోయే మనస్తత్వం కూడా వీరికి అస్సలు ఉండదు. అంటే ఎన్నిసార్లు అపజయాలు చూసినా కానీ నూతన ఉత్సాహంతో అడుగు ముందుకు వేసి వారు అనుకున్న విజయాన్ని ఖచ్చితంగా సొంతం చేసుకుంటారు. అలాగే మేధావులుగా గుర్తింపును కూడా ఈ తులారాశి వారు జీవితంలో ఖచ్చితంగా పొందుకుంటారు. ప్రజాకర్షణ వీరికి అధికంగా ఉంటుంది. ప్రజాభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే ఈ ప్రజాకర్షణ కారణంగా జీవితంలో ఉన్నత శిఖరాలను అధిరోహించగలుగుతారు. ప్రజల అభిమానానికి సంబంధించిన విద్య, వృత్తి, ఉద్యోగ, వ్యాపార వ్యాపకాలలో కూడా బాగా రాణిస్తారు. ఆర్థిక క్రమశిక్షణ అంటే కూడా ఈ తులారాశి వారికి బాగా ఇష్టం. తల్లిదండ్రులు ఇచ్చిన స్థిరాస్తులను కూడా అభివృద్ధి చేస్తారు. కానీ తులారాశి వారికి అధిక ఖర్చులు వస్తూ ఉంటాయి కాబట్టి సంపాదనను స్థిరాస్తిలోకి మార్చుకుంటేనే మంచిది. దాన ధర్మాలు చేయాలనే కోరిక కూడా వీరిలో అధికంగా ఉంటుంది. ఎవరైనా ఏదైనా తగువులాడి వీరి దగ్గరికి వస్తే న్యాయంగా ఆలోచించి తీర్పు చెప్పగలుగుతారు. తీర్పు కోసం వీరి దగ్గరికి వెళ్తే న్యాయం ఖచ్చితంగా జరగాల్సిన వారికి జరుగుతుంది. యవ్వన ప్రాయంలో తులారాశి వారికి అదృష్టం కూడా బాగా కలిసి వస్తుంది. అయితే రేపు జూన్ ఒకటవ తేదీ శనివారం రోజు తులారాశి వారి యొక్క దినఫలాలను కనుక చూసినట్లయితే కొన్ని అంశాల్లో మిశ్రమ ఫలితాలు ఉంటే మరికొన్ని అంశాల్లో గుండె పగిలే నిజాలు వీరికి కనిపిస్తున్నాయి. అంటే ప్రతికూలతలు వీరికి కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వ్యాపారస్తులకి మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. వ్యాపార జీవితం సాధారణంగా సాగిపోతుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక కొన్ని అంశాల్లో ప్రతికూలతలు ఉన్నాయి. ముఖ్యంగా వ్యాపార భాగస్వాములతో విభేదాలు వచ్చే పరిస్థితులు కనిపిస్తున్నాయి. చాలా కాలం నుండి మీరు కలిసి పనిచేస్తున్నారు. మీ మధ్య ఎటువంటి దాపరికాలు లేవు, ఎటువంటి మనస్పర్ధలు కూడా లేవు. కానీ రేపటి దినఫలాలు కనుక చూసినట్లయితే చాలా కాలం నుండి సన్నిహితంగా ఉన్న వ్యక్తుల మధ్య కూడా విభేదాలు తలెత్తే అవకాశాలు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా ఉండాలి. మీ గొడవ తీవ్రత పెరిగి పెద్దది కాకముందే దాన్ని కంట్రోల్ చేసుకోవటం అనేది కూడా మీ చేతిలోనే ఉంటుంది. అంటే గొడవను పెంచకుండా, మనస్పర్ధలు ఎక్కువ కాకుండా జాగ్రత్త పడండి. మనస్సు విప్పి మాట్లాడుకోండి. అభిప్రాయ భేదాలను తొలగించుకోవటానికి ప్రయత్నం చేయండి. అప్పుడే ఈ సమస్య నుండి మీరు బయటపడగలుగుతారు. లేకపోతే కనుక మీ మధ్య విభేదాలు తారాస్థాయికి చేరుకుని మీ యొక్క వ్యాపారం విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా ఉంటుంది. కాబట్టి తులారాశివారు ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే వినియోగదారులతో కూడా లేనిపోని తలనొప్పులు వచ్చే పరిస్థితి అయితే వ్యాపారస్తుల జీవితంలో కనిపిస్తుంది. అంటే మీరు కొద్దిగా కటువుగా మాట్లాడటం మూలంగా కావచ్చు, లేకపోతే వినియోగదారులు కావాలనే మీతో గొడవ పెట్టుకునే ప్రయత్నం కూడా చేయవచ్చు. ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు వ్యాపారస్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. వినియోగదారులతో కటువుగా మాట్లాడటం, ముఖ్యంగా మీరు పురుషులైతే కనుక స్త్రీలతో కటువుగా మాట్లాడటం లాంటి పనులు అస్సలు చేయకూడదు. ఇది మీకు నిందలు, ఆరోపణలకు తావుతీసే ప్రమాదం కూడా రేపటి మీ యొక్క దినఫలాల్లో కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల జీవితంలో చూస్తే కూడా మీ పై అధికారులు మిమ్మల్ని ప్రశంసించటం అటుంచి మిమ్మల్ని మాటలు అనాల్సిన పరిస్థితి రావచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. మీరు చేయని పొరపాటుకు మీరు మాటలు పడే పరిస్థితి అయితే రేపు దినఫలాల్లో కనిపిస్తుంది. జాగ్రత్తగా ఉండాలి. అలాగే ముఖ్యంగా మీకు విరోధులుగా ఉన్న వ్యక్తులు మీ యొక్క కార్యాలయంలో ఎవరైతే ఉన్నారో మిమ్మల్ని చెడుగా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. అలాగే మీ పై అధికారుల దగ్గర కూడా మీరు పని చేస్తున్నా కానీ పని చేయనట్లుగా చిత్రీకరిస్తారు. అలాగే మీరు చేసిన పనిలో చిన్న పొరపాటు కనిపించినా కానీ దాన్ని హైలైట్ చేసి మీ పై అధికారుల దగ్గర మీ కార్యాలయంలో మిమ్మల్ని నెగటివ్ గా చిత్రీకరించడానికి ప్రయత్నం చేస్తారు. ఈ అంశంలో తులారాశికి చెందిన ఉద్యోగస్తులు చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఈ అంశంలో మీరు జాగ్రత్తగా లేకపోతే మాత్రం మీరు మానసికంగా కృంగిపోయే ప్రమాదం కూడా కనిపిస్తుంది. అలాగే ఈ సమయంలో చూసినట్లయితే కనుక దూర ప్రయాణాలు చేసేవారు కూడా అపరిచిత వ్యక్తుల పట్ల చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క డబ్బు, విలువైన వస్తువులు, మొబైల్ ఫోన్స్ ఇటువంటి వాటి విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. చోర భయం అనేది కూడా ఉంది. దూర ప్రయాణాలు చేసేవారు కావచ్చు, అపరిచిత వ్యక్తులు పరిచయమైనప్పుడు వారి అంశంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ అంశంలో తులారాశికి చెందిన వారు రేపు అప్రమత్తంగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ముఖ్యంగా డ్రైవింగ్ ఫీల్డ్ లో ఉన్నవారు ఎవరైతే ఉన్నారో ఆల్కహాల్ సేవించి డ్రైవింగ్ చేయటం అనేది కూడా మీకు చాలా ప్రమాదకరంగా సూచించబడుతుంది. ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు ఉల్లంఘించకూడదు. అంటే తులారాశి వారు ఆల్కహాల్ సేవించిన వారు కావచ్చు, సేవించని వారు కావచ్చు, ఎవరైనా సరే ట్రాఫిక్ నియమ నిబంధనలు ఎట్టి పరిస్థితుల్లో ఉల్లంఘించకూడదు. అలాగే మొబైల్ మాట్లాడుతూ రోడ్డు క్రాస్ చేయటం లాంటి పనులు కూడా అస్సలు చేయకూడదు. ఇది ఏ సమయంలో అయినా ఎవరికైనా ప్రమాదకరమే. ఇంకా రేపు తులారాశి వారికి ఈ యొక్క ప్రమాదం ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే గృహిణులకి ఇరుగు పొరుగు వ్యక్తులతో మీకు గొడవలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి అనవసర వాదనలకు, అనవసర చర్చలకు ఎంత దూరంగా ఉంటే అంత ఉత్తమం. ముఖ్యంగా మూడవ వ్యక్తి దగ్గర మీ యొక్క పర్సనల్ విషయాలు కావచ్చు, మీ యొక్క కుటుంబ పరిస్థితుల గురించి అస్సలు చర్చించకూడదు. అలాగే ఒకరి ప్రస్తావన మరొకరి దగ్గర తీసుకుని రాకూడదు. ఇటువంటి ప్రస్తావన వల్ల మీకు అనవసర గొడవలు తలెత్తే అవకాశాలు ఉన్నాయి. మీ యొక్క బంధాలు విచ్ఛిన్నమయ్యే ప్రమాదం కూడా కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశికి చెందిన గృహిణులు జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది. అలాగే కుటుంబ సభ్యులతో కూడా విభేదాలు కనిపిస్తున్నాయి. తల్లిదండ్రులతో కావచ్చు, తోబుట్టువులతో కావచ్చు, లేకపోతే కుటుంబ సభ్యులు ఎవరైనా సరే వారితో చిన్న చిన్న తగాదా కాస్త పెరిగి పెద్దగా మారే ప్రమాదం అయితే కనిపిస్తుంది కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశికి చెందిన వారు జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీ యొక్క జీవిత భాగస్వామితో కూడా చిన్న గొడవ కాస్త పెద్దగా మారే ప్రమాదం కూడా ఉంది కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు అత్యంత జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. అలాగే ఆరోగ్యపరంగా కూడా చిన్న చిన్న సమస్యలను మీరు ఎదుర్కోవాల్సి రావచ్చు. ఆరోగ్య సమస్య చిన్నదిగా ఉన్నప్పుడే వైద్యున్ని సంప్రదించడం అనేది కూడా చాలా ఉత్తమం. లేకపోతే కనుక హోమ్ రెమెడీస్ ని పాటించైనా, అంటే దానికి ఏదో ఒక చికిత్స ద్వారా సమస్యను పరిష్కరించుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. అలాగే సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకోవటం వల్ల కూడా మీరు అనేక రకాల ప్రమాదాలను కొని తెచ్చుకుంటారు కాబట్టి ఈ అంశంలో కూడా తులారాశి జాతకులు రేపటి దినఫలాల ప్రకారం జాగ్రత్తగా ఉండాలి. అయితే ప్రతికూలతలను అనుకూలంగా మార్చుకోవటానికి, మరిన్ని శుభ ఫలితాలు పొందుకోవటానికి హనుమాన్ చాలీసా పఠించండి. అలాగే సూర్య భగవానుడికి నమస్కారం చేసుకోండి. ఆదిత్య హృదయ స్తోత్ర పారాయణ కూడా మీకు మేలు చేస్తుంది. శివారాధన కూడా సత్ఫలితాలను ఇస్తుంది. మీ శక్తి మేరకు ఎవరికైనా సరే అవసరాల్లో ఉన్నవారికి దాన ధర్మాలు చేయండి. ఖచ్చితంగా ఆ పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. చూశారు కదండి, జూన్ ఒకటవ తేదీ శనివారం తులారాశి వారి యొక్క దినఫలాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ అంశాల్లో చాలా జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి కనిపిస్తుంది, ఈ పూర్తి వివరాలు అన్నీ కూడా తెలుసుకున్నారు. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.